అందరికీ నమస్కారం. HIV మళ్ళీ విజృంభిస్తుందా అంటే అవుననే అంటున్నారు డాక్టర్స్. సో ఈరోజు అంతేకాదు, రీసెంట్గా మనం చూసుకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులకే ఇది ఎక్కువగా ఉంది అన్నట్లు కూడా ఫుల్ కాంట్రవర్సీ అయింది. సో ఆ ఇష్యూ గురించి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి డాక్టర్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్దాం. హలో సార్, నమస్కారం.
నమస్తే అండి.
ఏంటి సార్ అది సాఫ్ట్వేర్ ఉద్యోగులకే అని పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నారు, ఇవన్నీ వాస్తవాలే అంటారా?
HIV అనేది మనకు నైన్టీన్ ఎయిటీ వన్లో స్టార్ట్ అయింది.
అవును.
ఇండియాకు రావడానికి విచ్చలవిడిగా ఇండియాకు వచ్చింది నైన్టీన్ నైంటీస్ ఆ టైంలో వచ్చింది. నైన్టీన్ నైంటీస్ ఆ టైంలో ఎలా ఉండేది అంటే, HIV వచ్చిందంటే అతను ఒక middle aged men, maybe thirty five years forty years ఉండేది. ఫార్టీ ఇయర్స్ ఉన్నప్పుడు ఒక సెక్స్ వర్కర్ దగ్గరకో లేకపోతే ఒక ప్రాస్టిట్యూట్ దగ్గరకో వెళ్ళి forty years forty five years లేకపోతే
ఎస్.
ఎస్పెషల్లీ లారీ డ్రైవర్స్ వీళ్ళకంతా ఆ కాలంలో వచ్చేదన్నమాట.
ఎస్.
ఇప్పుడు నైన్టీన్ నైంటీస్ టూ థౌజండ్స్ అక్కడ వరకు అనమాట.
యాక్చువల్లీ అప్పుడు అవేర్నెస్ కూడా ఎక్కువ ఉండేది కదా సార్, పులిరాజా వచ్చింది అన్నట్లు కూడా ఎక్కువ అవేర్నెస్ ఉండేది.
కరెక్టే అండి. అప్పట్లో అవేర్నెస్ ఎక్కువ ఉండేది. అవేర్నెస్ వల్లనే చాలా మంచి అనేది జరిగిందనమాట. సో పాతకాలంలో ఎలా అంటే అప్పట్లో HIV అంటే డెత్తే.
అవును.
HIV వచ్చిందంటే మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ చనిపోయేవాళ్ళు. ఎందుకు చనిపోయేవాళ్ళు అంటే అప్పుడంత టెక్నాలజీ లేదు, అప్పుడంత మంచి మెడిసిన్స్ లేవు. ఇప్పుడున్న టెక్నాలజీతో, ఇప్పుడున్న అడ్వాన్స్డ్ మెడిసిన్స్తో ఒక HIV వచ్చిన పర్సన్, HIV లేని పర్సన్ ఎలా వంద సంవత్సరాలు ఏ ప్రాబ్లం లేకుండా బతుకుతాడో, అలానే HIV ఉన్న పర్సన్ కూడా వంద సంవత్సరాలు ఏ ప్రాబ్లం లేకుండా బతకచ్చు. కాకపోతే ఏంటంటే HIV లేని పర్సన్ మెడిసిన్స్ తీసుకోడు, HIV ఉన్న పర్సన్ మెడిసిన్ తీసుకుంటాడు.
Yes sir.
HIV ఉన్న పర్సన్ ఇప్పుడున్న టెక్నాలజీతో HIV లేని వాళ్ళని మ్యారేజ్ చేసుకోవచ్చు, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేయొచ్చు.
ఓకే.
HIV లేని వాళ్ళు HIV ఉన్న వాళ్ళని మ్యారేజ్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా. HIV ఉన్న తల్లిదండ్రులకు కూడా HIV లేని పిల్లల్ని పుట్టే టెక్నాలజీ ఇప్పుడు ఆల్రెడీ ఉంది కాబట్టి, ఇంత టెక్నాలజీ ఉంది కాబట్టి HIV గురించి మనకు అంత డిస్కషన్ తగ్గిపోయింది. ముందుతో పోలిస్తే HIV అనేది చాలా రేట్లు ఎక్కువగా ఉంది. ముందు నేను చెప్పినట్లు ఓన్లీ ఫార్టీ ఇయర్స్కో Forty five ఇయర్స్కో వచ్చి వాళ్ళు చనిపోయేవాళ్ళు అనమాట.
Yes. అవును.
నెక్స్ట్ స్టేజ్కి ఏమొచ్చిందంటే ఇప్పుడు అరౌండ్ మనకు టూ థౌజండ్ టెన్ ఆ టైంలో ఏంటంటే అప్పటి నుంచి ఈ మిడిల్ ఏజ్ మెన్కి రావాల్సింది సాఫ్ట్వేర్కి షిఫ్ట్ అయింది. ఎప్పుడైతే సాఫ్ట్వేర్ జాబులు లేకపోతే లివ్ ఇన్ రిలేషన్షిప్స్, ఎప్పుడైతే అందరికీ ఫైనాన్షియల్గా బాగా వెల్ సెటిల్డ్ అయ్యి ఇంట్లో అడిగే వాళ్ళు లేకుండా, వాళ్ళు ఇల్లు వేరే దగ్గర ఉంటుంది, ఇక్కడ ఉండేది ఒక దగ్గర, సో ఈ ఇవన్నీ అడ్వాన్స్మెంట్ జరిగిన తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్కువ రావడం మొదలుపెట్టింది.
ఎస్, అవును సార్. ఇక్కడ అంటే సాఫ్ట్వేర్ వాళ్ళే ఎందుకని ఇంత పర్టికులర్గా మెన్షన్ కూడా చేయడం జరిగింది? అంటే విచ్చలవిడితనం పెరిగింది అనుకోవచ్చా లేకుంటే?
యా, డెఫినెట్గా ఉందండి. సి, మనం మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండాలి అంటే కొన్ని క్రైటీరియా ఉంటాయి.
ఎస్.
ఫస్ట్ బాగా డబ్బులు ఉండాలి, రైట్, బాగా టైం ఉండాలి, అంతేకాకుండా అడిగే వాళ్ళు ఉండకూడదు. సో ఈ మూడు క్రై క్రైటీరియాలు మీట్ అయ్యే వాళ్ళు ఎవరు? సాఫ్ట్వేర్ ఇంజనీర్. డబ్బులు బాగుంటాయా? ఉంటాయి, రైట్, యంగ్గా ఉంటారు, రైట్?
ఎస్.
ఇంకోటి ఏంటి, ఇండ్ల ఇళ్ళకు దూరంగా ఉంటారు కాబట్టి అడిగే వాళ్ళు ఉండరు, ఏమి ఉండరు.
అవును అవును
So they will have multiple sexual partners. ఎప్పుడైతే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉంటారో సో ప్రాపగేషన్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా దీనికంటే నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు ఏమవుతుందంటే స్టూడెంట్స్. సో ఇంతవరకు మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లకే చూసాం. లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి మోర్ స్టూడెంట్స్. ఎందుకు అంటే స్టూడెంట్స్లో కూడా ఈ సెక్షువల్ యాక్టివిటీ ఎక్కువైపోయింది. అంతకంటే ఎక్కువ ఏంటంటే డ్రగ్స్ తీసుకోవడం, ఒక ఇంజెక్షన్తో మల్టిపుల్ పీపుల్ వేసుకోవడం వల్ల HIV అనేది ట్రాన్స్మిషన్ అనేది phases wise first middle age మెన్కి వచ్చేది, ఇప్పుడు సాఫ్ట్వేర్లకు వస్తుంది.
ఎస్
ఇంకా లేటెస్ట్గా ఇప్పుడు స్టూడెంట్స్కి కూడా, ఇంటర్మీడియట్ డిగ్రీ స్టూడెంట్స్కి కూడా HIV అనేది బాగా స్టార్ట్ అయిందనమాట.
ఓకే.
ఇంకా next maybe two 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 three ఇయర్స్లో మీరు ఏమైనా ఇంటర్వ్యూకి వస్తే, సార్ మీ ఇప్పుడు ఇన్ని రోజులు సాఫ్ట్వేర్లకు ఉంది, ఇప్పుడు స్టూడెంట్స్కి వస్తుంది అంటారు. ఆల్రెడీ స్టూడెంట్స్కి అనేది స్టార్ట్ అయిపోయింది.
సార్ అయితే ఇక్కడ చాలా మందికి ఆల్మోస్ట్ అంటే వాళ్ళకి HIV ఉంది అని కూడా తెలియట్లేదు అని ఒక స్ప్రెడ్ అవుతుంది. సో నిజంగా అట్లా కూడా ఉంటుందంటారా? అది ఒకవేళ వస్తే తెలియకుండా మన మనతో కంటిన్యూ అవుతుందంటారా?
డెఫినెట్లీ అండి. ఇది HIV మెయిన్గా స్ప్రెడ్ కావడానికి రీజన్ కోవిడ్ వచ్చింది అనుకోండి, మీకు దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వైరల్ ఫీవర్ వచ్చింది అనుకోండి, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తే మీరు వెంటనే పోయి డాక్టర్ దగ్గర పోయి ట్రీట్మెంట్ చేసుకుంటారు. హెచ్ఐవితో ప్రాబ్లం ఏంటంటే HIV త్రీ స్టేజెస్లో ఉంటుంది.
Okay.
So first stage, second stage, third stage అంటాం అనమాట. ఒకరు హెచ్ఐవికి ఎక్స్పోజ్ అయ్యారనుకోండి, ఒకరు అన్ప్రొటెక్టెడ్ సెక్స్ ద్వారానో నీడిల్స్ ద్వారానో HIV వైరస్ వీళ్ళ బాడీలోకి ఎంటర్ అయింది. ఫస్ట్ వన్ మంత్ని ఫస్ట్ ఫేజ్ అంటాం అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళకి లైట్గా ఫీవర్ ఉండడం కానీ, కళ్ళు మంటల్లో పెట్టడం కానీ, కోల్డ్ రావడం కానీ, లేకపోతే లైట్గా హెడేక్ రావడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి. ఒక వన్ మంత్
కంటిన్యూషన్గా వస్తూ ఉంటుందా లేకుండా?
ఒక వన్ మంత్లో వచ్చిపోతుంది, ఒక వన్ వీక్ అలా వచ్చిపోతుంది, మేము ఫిఫ్టీన్ డేస్ వచ్చిపోతుంది.
ఓకే
చాలామంది ఏమనుకుంటారు, మామూలు ఫీవరే, మామూలు దగ్గే, మామూలు జలుబే అని ఇగ్నోర్ చేస్తారనమాట.
ఓకే.
HIV అప్పుడు సెకండ్ ఫేజ్లోకి ఎంటర్ అవుతుంది. HIV సెకండ్ ఫేజ్లో ఎంటర్ అయితే దాన్ని మనం ఏమంటామంటే ఏ సిమ్టమాటిక్ ఫేజ్ అంటాం. అసలు no symptoms, zero symptoms.
Okay.
Maybe రేర్గా కొంతమందికి కొంచెం నెక్కులో ఇక్కడ పాల్ప్ చేస్తే మనకు లింఫ్ నోడ్స్ తగలడము, ఇక్కడ యాక్సిల్లాలో లింఫ్ నోడ్స్ తగలడం చాలా కొంతమందికి జరుగుతుంది. ఈ సెకండ్ ఫేజ్ ఎన్ని రోజులు ఉంటుందంటే టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు ఉంటుంది. వాళ్ళ బాడీలో వైరస్ ఉంటుంది, వీళ్ళకన్నా వేరే వాళ్ళతో అన్ప్రొటెక్టెడ్ సెక్స్ కానీ లేకపోతే ట్రాన్స్మిషన్ జరుగుతుంది, బట్ ఏ సిమ్టమాటిక్, జీరో సిమ్టమ్స్ ఉంటాయి. ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆ తర్వాత ఏమవుతుందంటే థర్డ్ ఫేజ్లోకి ఎంటర్ అవుతుంది, దాన్ని ఎయిడ్స్ అంటాం. అప్పుడు మళ్ళీ ఫీవరు, వామిటింగు, మోషన్స్ అవన్నీ వస్తాయి. సో ఏదైతే ఈ డేంజరస్ పీరియడ్ ఉంటుందో ten years to twenty years, ఇదే మోస్ట్ డేంజరస్ పీరియడ్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి HIV ఉందని ఏ టెస్ట్కి తెలియదు, రైట్?
ఎస్
సిమ్టమ్స్ ఉండవు. వీళ్ళందరితో నార్మల్గా ఉన్నట్లు ఉండడం వల్ల HIV అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది. ఈ సెకండ్ ఫేజ్లోనే HIV అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట.
సార్ ఇప్పుడు మనం చూసుకుంటే అవేర్నెస్ కూడా ఇప్పుడు కాస్త తగ్గిందంటే ఏమంటారు? గవర్నమెంట్ నుంచి గతంలో ఎక్కువగా ఉండేదండి.
రైట్. మనకు ముందు పోలియో అని వచ్చేది, రైట్? పోలియో అంటే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయారు.
అవును.
మాటప్పుడు కాదని మా ఫాదర్ వాళ్ళ చిన్నప్పుడు పోలియో గురించి విస్తృతమైన ప్రచారం ఉండేది.
చికెన్ స్మాల్ పాక్స్ వచ్చేది, అంటే పెద్దమ్మవారు అంటారు.
Okay.
పెద్దమ్మవారికి విస్తృతంగా ప్రచారం చేసేవాళ్ళు.
Yes.
అంటే మా ఫాదర్ కంటే ముందు మా తాతల కాలంలో ఎక్కువ ఉండేదన్నమాట. సో మనకి ఏమవుతుంది అంటే మెడికల్ అడ్వాన్స్మెంట్ జరిగే కొద్దీ, దాంట్లో మంచి మంచి మందులు వచ్చే కొద్దీ, దానికి క్యూర్ మనం కనుక్కునే కొద్దీ ఏమవుతుందంటే దానిపైన మనము ప్రచారం పైన పెట్టే డబ్బు తగ్గించేస్తాం అనమాట. ఎందుకంటే మనకు మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఇప్పుడు నాకు some thousands of H I V cases ఉన్నారు.
Okay.
చాలామంది హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. చాలామంది HIV లేని వాళ్ళని పెళ్లి చేసుకున్నారు, ఉన్న వాళ్ళు లేని వాళ్ళని పెళ్లి చేసుకున్నారు, లేని వాళ్ళు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకున్నారు. HIV ఉన్న తల్లిదండ్రులకి HIV లేని పిల్లలు పుట్టారు, హ్యాపీగా ఉన్నారు. సో ఇంత అడ్వాన్స్మెంట్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకు అవేర్నెస్ పైన పెట్టే, అంటే ఇంతకంటే డిస్టర్బింగ్, ఇంతకంటే బెటర్గా మనము మన రిసోర్సెస్ అన్ని ఇంతకంటే మంచి దానిలోకి యూజ్ చేస్తున్నాం, దీనికి యూజ్ చేయట్లేదు అని.
Yes sir. అయితే ఇప్పుడు ఇప్పుడుండే మెడిసిన్ కావచ్చు, కొన్ని కొన్ని అదే ఆయుర్వేదం అంటారు కదా సార్, సో అవి వాడితే తొందరగా అంటే HIV అనేది లేకుండా చేస్తాం అనే కాంట్రవర్సీలు కూడా ఎక్కువ వస్తున్నాయి. వాటిలో అసలు నిజాలు ఉన్నాయా లేవా అని. సో ఇప్పుడున్న కాలానికి అంటే ఎలాంటివి యూజ్ చేస్తే బెటర్ అంటారు? నిజంగానే ఆ మందు వచ్చిందంటారా?
రైట్. నేను ఒక చిన్న కేసు చెప్తానండి. నాకు టూ మంత్స్ ముందు ఒక కేసు వచ్చింది. ఆమె విజయవాడలో ఉంటారు. మద HIV పేషెంట్ వాళ్ళ కూతురు అనమాట. ఆమె ఫోన్ చేసింది, సార్ మేము ఒక HIV ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము హోమియోపతి డాక్టర్ దగ్గర. ఆ హోమియోపతి డాక్టర్ ఏం చెప్పాడంటే, ఈ మెడిసిన్ నేను హోమియోపతిలో HIV క్యూర్ చేయడానికి మెడిసిన్ ఇస్తాను, మీరు వేరే మెడిసిన్స్ అన్నీ మానేయండి అని చెప్పాడు.
ఓకే.
సార్ మేము తీసుకున్నాము, ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మేము మెడిసిన్ వాడుతున్నాము. సడన్గా మా మదర్కి చూపిస్తే HIV ఎక్కువైపోయింది, సో ఇంకా బతకదు అంటున్నారు, మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా అంటే మెడిసిన్ పంపించాము. వన్ అండ్ హాఫ్ వన్ మంత్లో పేషెంట్ చనిపోయిందనమాట. హెచ్ఐవికి ఇంతవరకు మెడిసిన్ లేదు.
ఓకే.
హెచ్ఐవికి మనం కంట్రోల్లో పెట్టుకోగలం కానీ క్యూర్ చేయలేము. హెచ్ఐవిని కంట్రోల్లో పెట్టుకోవాలంటే మన government of India strict rules pass చేసింది. ఏఆర్టీ ట్రీట్మెంట్ ఉంటుంది, యాంటీ రిట్రోవైరల్ ట్రీట్మెంట్.
ఓకే.
ఇది అలోపతిక్ మెడిసిన్, హోమియోపతి కాదు, ఆయుర్వేద కాదు, సిద్ధ కాదు, యునాని ఏది కాదు. అది కంపల్సరీ వాడాలి. ఏ హోమియోపతి డాక్టర్ అయినా ఆయుర్వేద డాక్టర్ అయినా ఆ ట్రీట్మెంట్ తీసుకోవద్దండి, నా ట్రీట్మెంట్ తీసుకుంటే HIV మంచి జరుగుతుందంటే తీసుకోపోయి వాళ్ళని జైల్లో వేస్తారు. సో అది రాంగ్ అనమాట. హెచ్ఐవికి మందు లేదు, కంపల్సరీ ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకోవాలి. దాంతోపాటు మీరు హోమియోపతి తీసుకుంటే మంచిది. నేను ఏఆర్టీ ట్రీట్మెంట్ మానేస్తాను, హోమియోపతి ఒక్కటే తీసుకుంటానంటే that is wrong అనమాట. మీరు ఏఆర్టీతో పాటు దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఏఆర్టీ తీసుకున్నా కూడా మీకు వైరల్ లోడ్ తగ్గట్లేదు, సిడి ఫోర్ కౌంట్ పెరగట్లేదు, సిమ్టమ్స్ తగ్గట్లేదు అంటే అప్పుడు హోమియోపతికి రండి, అంతే తప్పితే అది మానేసి ఇది హోమియోపతికి తీసుకోని ఎవ్వరికీ చెప్పకూడదు. అది చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్ అనమాట.
సార్ అట్లనే ఇప్పుడు HIV అంటే ఒకవేళ సిమ్టమ్స్ వచ్చి ఒకవేళ నాకు HIV వచ్చింది అని ఎవరైనా అనుకుంటే డైరెక్ట్గా HIV టెస్ట్ చేయించుకుంటే అది పాజిటివ్ చూపిస్తుందా నెగిటివ్ చూపిస్తుందా?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి.
సార్ అంటే దానికి ముందు ఇంకా స్టేజెస్లో వేరే వేరే టెస్టులు ఉంటాయని కూడా విన్నాను. సో అలాంటి టెస్టులు ఒక్కసారి.
అవును, రైట్.
HIV test అని మీరు ఒక ల్యాబ్కి వెళ్తే ఒక పది టెస్టులు ఉంటాయి. ఇంకో ల్యాబ్కి వెళ్ళారనుకోండి ఇంకో పది టెస్టులు ఉంటాయి. ఇంకో ల్యాబ్కి వెళ్ళారనుకోండి ఇంకో పది టెస్టులు ఉంటాయి. ఓవరాల్ మీరు హైదరాబాద్ అంతా తిరిగినా ఒక్కొక్క ల్యాబ్లో పది పది మినిమం రెండు వందల నుంచి మూడు వందల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ HIV టెస్టులు ఉన్నాయి. మీరు ఒక ల్యాబ్ దగ్గరికి పోతే వాడికే తెలియదు ఆ పది టెస్టుల్లో ఏం చేయాలని. మా దగ్గరికి పేషెంట్ వచ్చి మేము మొత్తం అనలైజ్ చేసి, బాబు నువ్వు ఈ ల్యాబ్కి వెళ్ళి ఈ టెస్టే చేయించుకుంటే తప్పు చేసిన టెస్టులు కూడా ఉన్నాయి. మళ్ళీ ఆ రిపోర్ట్ పట్టుకొని వస్తే, బాబు ఈ టెస్ట్ కాదు నువ్వు చేయాల్సింది, ల్యాబ్కి ఫోన్ చేసి నేను రాసింది ఏంటి నువ్వు చేసింది ఏంటి, వేరే టెస్ట్ చేయి, ఈ టెస్ట్ కాదంటే ఫ్రీగా చేయించిన టెస్టులు కూడా ఉన్నాయి. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే హెచ్ఐవికి చాలా రకాల టెస్టులు ఉన్నాయి. అది స్టేజ్ని బట్టి, HIV వీడికి ఎక్స్పోజ్ అయ్యి ఎన్ని రోజులు అయింది అనే దాన్ని బట్టి మనం ఆ టెస్టులు చేయించాలి. ఒక్కొక్క ల్యాబ్లో ఒక్కొక్క టెస్టులు ఉంటాయి కాబట్టి HIV గురించి మీరు తెలుసుకోవాలి ఉందా లేదా అంటే ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ కేసు మొత్తం చెప్పిన తర్వాత డాక్టర్ చెప్పిన టెస్ట్ మాత్రమే చేపిస్తే కరెక్ట్గా తెలుస్తుంది. లేకపోతే ఏమవుతుందంటే అక్కడ HIV లేకున్నా ఒక్కొక్కసారి ఉంది అని పాజిటివ్ వస్తుంది, అక్కడ ఉన్నా కూడా ఒక్కొక్కసారి లేదు అని తెలుస్తుంది అనమాట. కొన్ని వందల టెస్టులు అని చెప్పాను కదా, ఈ వందల టెస్ట్ని మనం మూడు రకాలుగా కేటగరైజ్ చేస్తాం.
ఎస్ సార్, అవును. ఓకే
ఒకటి HIV యాంటీజెన్ అంటాం అనమాట, ఐడెంటిఫై చేయడానికి.
ఓకే స్టార్టింగ్ స్టేజే సార్ లేకుంటే?
ఇంకొకటి చెప్తాను, ఇంకోటేమో యాంటీబాడీ అంటాం అనమాట, ఐడెంటిఫికేషన్. ఇంకోటి ఏంటంటే వైరల్ ఆర్ఎన్ఏ ఐడెంటిఫికేషన్. ఈ మూడు రకాల టెస్టులు ఉంటాయి. ఈ మూడు రకాల టెస్టులు స్టేజ్ని బట్టి చేపియాలి. సో హెచ్ఐవికి ఎక్స్పోజ్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ అంటే ఆర్ఎన్ఏ టెస్ట్ చేపియాలి. ఎక్స్ హెచ్ఐవికి ఎక్స్పోజ్ అయ్యి thirty days to forty five మధ్యలో ఉందంటే మనము యాంటీజెన్ టెస్ట్ చేపియాలి. అదే ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ లేకపోతే టూ మంత్స్ దాటిందంటే HIV యాంటీబాడీ టెస్ట్ చేపియాలి. సో స్టేజ్ని బట్టి, ఆ ఎక్స్పోజర్ని బట్టి, ఆ పేషెంట్ యొక్క కండిషన్ని బట్టి మనం టెస్టులన్నీ మారుస్తూ ఉండాలి. సో ఇది చాలా కాంప్లికేటెడ్ స్టెప్. మీకు కనుక HIV వస్తే ఒక క్వాలిఫైడ్ ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ కేసు మొత్తం చెప్పి ఆ డాక్టర్ ఏ టెస్ట్ అయితే చెప్తారో అదే చేపిస్తేనే రిజల్ట్ ఉంటుంది. తప్పితే మీరు ఏ ఏ చాట్ జీపీటీని అడిగి, గూగుల్ని అడిగి, లేకపోతే మన వాళ్ళు మెడికల్ స్టోర్కి పోయి మెడిసిన్స్ తీసుకుంటుంటారు చూసారా, నాకు తలనొప్పి ఉంది మెడిసిన్ అట్లా చేస్తే మీరు డయాగ్నోస్టిక్ సెంటర్ పోయి చేపిస్తే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయన్నమాట.
ఎస్ అవును ఎస్ సార్, డైరెక్ట్గా ఇప్పుడు HIV అనేది ఎలా వస్తుందంటారు? చాలా మందికి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. సో అలాంటివి చెరిపేసే విధంగా డైరెక్ట్గా అసలు ఎలా వస్తుందంటారు?
HIV ఎలా వస్తుంది అని తెలుసుకునే దానికంటే ముందు HIV వైరస్ ఎక్కడ ఉంటుంది అని తెలుసుకుంటే ఈజీగా దే దేని ద్వారా తెలిసిపోతుంది.
ఓకే.
విమెన్ యొక్క వజైనల్ ఫ్లూయిడ్స్ అంటే విమె విమెన్ యొక్క ప్రైవేట్ పార్ట్స్ ఉంటాయి కదా, దాంట్లో వజైనాలోంచి ఫ్లూయిడ్ వస్తుంది కదా, ఆ ఫ్లూయిడ్లో ఉంటుంది. ఇంకోటి మెన్ ఎజాకులేట్ అంటే సెక్షువల్ యాక్టివిటీ చేసేటప్పుడు సెమెన్ బయటకు వస్తుంది కదా, ఆ సెమెన్లో HIV వైరస్ ఉంటుంది.
హుహు. ఓకే.
దాంతోపాటు బ్లడ్లో HIV వైరస్ ఉంటుంది.
హుహు.
ఇంకోటి ఏంటంటే మెయిన్గా HIV వైరస్ ఉండేది బ్రెస్ట్ మిల్క్లో HIV వైరస్ ఉంటుంది. సో సెమెన్, వేరే వాళ్ళ సెమెన్ మీ పైన పడినా, లేకపోతే విమెన్ యొక్క వజైనల్ ఫ్లూయిడ్స్ మీలోకి ఎంటర్ అయినా HIV అనేది వస్తుంది.
హుహు. హుహు.
ఇది ఎందువల్ల వస్తుంది? అన్ప్రొటెక్టెడ్ సెక్స్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ బ్లడ్లో ఉంటుంది.
హుహు.
బ్లడ్లో ఉండేవి ఎట్లా వస్తాయి? మీరు వాళ్ళకి ఇచ్చిన నీడిల్ మీరు వేసుకోవడం, లేకపోతే వాళ్ళు కట్ చేసుకున్న వాళ్ళు యూజ్ చేసిన బ్లేడ్స్ మీరు యూజ్ చేయడం, లేకపోతే వాళ్ళకి ఇచ్చిన బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ మీకు చేయడం, సర్జరీ చేయించుకునేటప్పుడు ఒక HIV పేషెంట్కి సర్జరీ చేశారు, అవే సరిగా స్టెరిలైజ్ చేయకుండా మీకు యూజ్ చేయడం, అంటే బ్లడ్ నుంచి బ్లడ్ ట్రాన్స్ఫర్ అవుతుంది.
యెస్. హుహు. హుహు. ఓకే.
ఇంకోటి ఏంటంటే బ్రెస్ట్ మిల్క్. బ్రెస్ట్ మిల్క్ ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతుంది? మదర్కి కానీ HIV ఉంటే పిల్లవాడికి HIV వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే బ్రెస్ట్ మిల్క్లో కూడా HIV ఉంటుంది, HIV వైరస్ అనేది ఉంటుంది.
హుహు. ఓకే.
మెయిన్గా విమెన్ యొక్క వజైనల్ ఫ్లూయిడ్, మెన్ యొక్క semen, blood plus breast milk, వీటిల్లో HIV ఉంటుంది కాబట్టి వీటికి దూరంగా ఉంటే హెచ్ఐవిని మనం అరికట్టాలి.
ఎస్ సార్, అయితే ప్రస్తుతం జరుగుతున్న ఈ ఇన్సిడెంట్‌కి సంబంధించి సో ప్రతి ఒక్కరికి అవేర్‌నెస్ కలిగేలా సో మీరిచ్చే సజెషన్ ఏంటి?
సింపుల్ అండి, HIV గురించి వరి కావాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ చాలా అడ్వాన్స్డ్ మెడిసిన్స్ వచ్చాయి. HIV లేని మనిషి ఎంత హ్యాపీగా హండ్రెడ్ ఇయర్స్ హెల్దీగా ఎలా బతుకుతాడో, HIV ఉన్న మనిషి కూడా హ్యాపీగా హెల్దీగా అలానే బతుకుతాడు. కాబట్టి డిఫరెన్స్ ఏంటంటే HIV ఉన్న మనిషి రెగ్యులర్గా మెడిసిన్ యూజ్ చేయాలి. సో ఇంత టెక్నాలజీ వచ్చింది కదా, ఇంత మెడిసిన్స్ వచ్చినాయి కదా అని చెప్పి దాన్ని గ్రాంటెడ్గా తీసుకోకుండా మీ కంట్రోల్లో మీరు ఉండడం అనేది చాలా అవసరం అన్నమాట.
Okay. Okay. Okay sir, thank you.
Thanks అండి.
Fidicus Homeopathy.